పప్పా, ఒకటే క్లారిఫికేషన్ కావాలి. జీవించడం అంటే ఏంటి అసలు?
జీవించడం
హ్మ్. ఆ?
అంటే, జీవించడం అంటే చాలా విస్తృతార్థం అన్న శబ్దం. దాంతోపాటు రకరకాల వ్యక్తులు రకరకాల విషయాల్ని జోడించి దాన్ని జీవించడం అని చెప్తున్నారు. డబ్బు సంపాదించడమే జీవితం, విజయం సాధిస్తేనే జీవించినట్టు, లేకపోతే మరణం, అట్లేదో చెప్తున్నారు.
హ్మ్.
అట్లా కాకుండా ప్రకృతి అర్థం ఒకటి ఉంది. ఏ పనన్నా చేయి, దానికి గతాన్ని భవిష్యత్తును జోడించకుండా చేయగలిగితే జీవిస్తున్నట్టు.
ఏ పనైనా చేయాలి కానీ గతాన్ని భవిష్యత్తుని.
ఏమన్నా చేయి, ఏమన్నా చేయి, భవిష్యత్తుకు జోడించకుండా చేయడాన్ని జీవించడం అని అంటున్నాను.
ఎగ్జాంపుల్?
ఇప్పుడు నేను నీకు లిఫ్ట్ ఇచ్చా, మన నీళ్ళు ఇచ్చాను.
హ్మ్.
భవిష్యత్తులో ఏమి కూడా నాకు నీళ్ళు ఇస్తుంది అని అనుకోకు.
అచ్చా! ఓకే. ఓకే.
ఒకవేళ భవిష్యత్తుకు లింక్ చేసావనుకో, ఖచ్చితంగా ఏదో రోజు గొడవ అవుతుంది.
హ్మ్.
ఇంకా నువ్వు చేసే పని దాన్ని మెల్లగా బాధగా మార్చుకోవడానికి చేస్తున్నట్టు లెక్క.
హ్మ్.
చిన్న అవగాహన అంతే.
ఓకే. వాటర్ ప్లేస్‌లో మనీ కావచ్చు.
ఇప్పుడు నేను యూట్యూబ్ టాక్ చేస్తున్నా, ఇది జీవించడం.
హ్మ్. హ్మ్.
ఈ టాక్ ఎక్కువ మందికి రీచ్ కావాలి అన్నవా జీవించడం కాదు. ఇంకా
హ్మ్. అంటే అదేంటి ఫ్యూచర్‌దా?
లక్ష్యం వచ్చేసింది, ఎక్స్పెక్టేషన్ వచ్చేసింది.
అచ్చా! ఓకే. ఓకే. అంటే నెక్స్ట్ ఫ్యూచర్‌ది.
ఎక్కువ మంది చూస్తే ఎగ్జైట్మెంట్ వస్తుంది, చూడకపోతే కోపం వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి కదా.
డిసప్పాయింట్ అయిపోతాం.
ఇప్పుడు జీవించడం అంటే జస్ట్ ఉండడం, నీకు ఏది సాధ్యం అది చేస్తూ ఉండు, అంతేగాని దాన్ని భవిష్యత్తుకు గతానికి లింక్ చేయకు. ఎందుకు? ఇప్పుడు ఈ క్షణం నేను జోడిస్తే అది భవిష్యత్తుకు జోడించబడుతుంది, రేపు ఆలోచిస్తే అది గతం అవుతుంది.
హ్మ్.
మళ్ళీ
మళ్ళొకసారి.
ఈరోజు నీళ్ళు ఇచ్చాను,
ఆ!
ఏదో రోజు నీళ్ళు ఇస్తుందని నేను మనసులో అనుకొని ఇచ్చాను.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక వారం గడిచింది.
ఆ!
వారం గడిచిన తర్వాత ఆ విషయం గురించి ఆలోచిస్తే గతమే కదా మళ్ళీ అది.
హ్మ్. అవును.
అదే సంఘటన ఇప్పుడు భవిష్యత్తుకు లింక్ అయింది.
ఆ!
అదే నీళ్ళు ఇచ్చే సంఘటన వారం తర్వాత నువ్వు ఆలోచిస్తే గతానికి సంబంధించింది అవుతుంది, పాస్ట్ అయిపోతుంది.
ఆ! పాస్ట్ అయిపోయింది. ఆ!
అట్లా నీ మైండ్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది. ఎందుకు? నీవు చేసిన పనిని వేరే వాళ్ళకి జోడించావు కనుక.
హ్మ్.
అప్పుడు అది ఖండం అయిపోయింది.
హ్మ్. ఓకే.
జీవించడం అంటే అఖండంగా ఉండడం,
జీవించడం అంటే అఖండంగా ఉండడం. అంటే బ్రేక్ ఉండొద్దు ఎక్కడ.
బ్రేక్ లేదు. అంటే నీ పరిపూర్ణమైన వర్క్ అంటాం కదా, నేను పరిపూర్ణంగా చేశానంటే అర్థం గతానికి భవిష్యత్తు జోడించకుండా చేశానని, అంతే.
అచ్చా! అంటే గతం, భవిష్యత్తు, వర్తమానం అన్నీ కలిపితే పరిపూర్ణం కాదా?
జోడించకూడదు గతానికి భవిష్యత్తుకి.
అచ్చా!
నాకు మొన్న వాళ్ళ ఇంటికి వెళ్తే నీళ్ళు ఇచ్చారు, అందుకే ఇస్తున్నాను, అయిపోయింది.
హ్మ్. అచ్చా! అచ్చా!
నువ్వు నాశనం చేసేసిన వాళ్ళని.
వాళ్ళ ఇంటికి మొన్న ఎళ్తే భోజనం పెట్టారు, బట్టలు పెట్టారు.
అందుకే ఇప్పుడు ఊళ్ళల్లో ఇది ఉండేదిరా సాయి, ఏదైనా ఫంక్షన్కి వెళ్తే గిఫ్ట్ ఇస్తారు కదా, చెంబో తట్టనో ప్లేటో, వాళ్ళు ఏమి ఇచ్చారో అలాంటిదే ఇస్తారు,
అందుకే హ్మ్. హ్మ్. ఆ! బర్త్‌డేకి గిఫ్ట్ ఇచ్చింది తను.
అదే రేంజ్.
అదే రేంజ్ ఇస్తారనమాట.
హ్మ్.
అట్లా కాకుండా నీకు సాధ్యమైంది ఇవ్వు.
Same range.
వాళ్ళు చెంచానే ఇచ్చారనుకో,
పులిని చూసి నక్క వాత పెట్టుకుందట.
వాళ్ళు చెంచానే ఇచ్చారు, నువ్వెందుకు చెంచా అవుతావు?
<laughs>
అందుకని నువ్వు చెంబి నీకు సాధ్యమైతే, లేదా ఇవ్వనని చెప్పు.
అవును.
ఏమన్నా చెయ్యి, చేయకపో, దానికి గతాన్ని భవిష్యత్తుని జోడించకు. ఇది ఒకటి.
ఓకే.
కానీ మనం ప్రపంచంలో ఉన్నాం కాబట్టి కొన్నిసార్లు గతానికి భవిష్యత్తుకు జోడించవలసి వస్తుంది. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ టు అండర్స్టాండ్.
హ్మ్. కొన్నిసార్లంటే?
నేను నీకు డబ్బులు ఇచ్చాను, ఖచ్చితంగా భవిష్యత్తుకు జోడించే ఇస్తాను.
ఆ! ఓకే. అవునవును.
అందుకే ఇచ్చే ముందే దాని కింద ఇంకొక థాట్ పెట్టి, ఈమె ఇవ్వకపోయినా నేను బాధపడను అని ఇంతే నువ్వు చేయవలసింది.
హ్మ్. హ్మ్.
కొన్నిటికేమో 99% ఆఫ్ the వర్క్స్కి అసలు గతం లేదు, భవిష్యత్తు లేదు, జస్ట్ వర్క్ ఉంది.
హ్మ్.
కొన్నింటికి జోడించవలసి వస్తే ఒకవేళ ఇది జరగకపోయినా నేనేమనుకోను అని ఇచ్చేసి.
హ్మ్.
ఇప్పుడు ఒక ఈవెంట్కి వెళ్ళాం, వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వాలి, వారం రోజులు ఇస్తా అన్నారు.
ఆ!
ఇస్తా అన్నారు కాబట్టి ఫోన్ చేశాను.
ఇస్తా అన్నారు కాబట్టి ఫోను చేసినావు. ఆ! అవును.
అంటే అతను నన్ను రిలీజ్ చేయలే, ఫ్రీ చేయలే.
అవునవును. అవునవును.
ఇంకో రీసా గారు ఇస్తే ఇస్తాను, లేకపోతే లేదంటే నేను ఫోన్ చేసేవాడిని కాదు.
అవును.
కానీ ఖచ్చితంగా వారంలో ఇస్తాను అన్నాడు కాబట్టి ఫోన్ చేశాను. ఫోన్ చేసినప్పుడు అతను లేపలేదు కాబట్టి నాకు కోపం వచ్చింది.
హ్మ్.
ఇదంతా అనవసరం.
అవును.
ఇట్లా ఒక 15-20 డేస్ ఈ గేమ్ నడిచింది. నేనేం డిస్టర్బ్ అవ్వలే, కానీ అప్పుడప్పుడు గుర్తొచ్చింది, వీడు డబ్బులు ఇస్తానడుగా.
హ్మ్. పప్పా నువ్వు ఎవరికి డబ్బులియ్యవు గదా!
నేను ఈవెంట్ చేసినప్పుడు వాళ్ళు నాకు ఇవ్వాలి కదా, నేను ఇవ్వలే, నా వర్క్ ఇచ్చేసిన అయిపోయింది.
హ్మ్. ఆ! అవునవును. వాళ్ళియ్యాలి. అవునవును. అది వర్క్ ఇచ్చినావు. ఓకే. మనీ ఇవ్వలే.
కానీ వాళ్ళు నాకు చెప్పేది ఉండే, ఎప్పుడో ఒక జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఇస్తామండి అంటే అసలు ఆలోచించేవాడిని కాదు.
అవును. కానీ పప్పా అవును.
వారం రోజులు అనడంతో అది లింక్ అయింది గతానికి.
అవును. అయితే పప్పా నువ్వెప్పుడు పేమెంట్ గురించి ఫోర్స్ చేయలేదు. వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకున్నావు ఓకే. కానీ పేమెంట్ అడ్వాన్స్ తీసుకోకుండా చేసిన సందర్భాలు గూడా ఉన్నాయి.
నేను అసలు ఎప్పుడు తీసుకున్నాను అడ్వాన్స్.
తీసుకోరు. ఆ! కానీ వాళ్ళు ఇవ్వాల్సిన పేమెంట్ అప్పటిదప్పుడు ట్రాన్స్‌ఫర్ చేయడం గూడా చేయలేదా?
రకరకాల వ్యక్తులు రకరకాలుగా చేస్తారు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, రియల్గా జరిగింది ఈరోజు, ఈరోజు పొద్దున పూర్తయింది అది.
ఓకే. ఓకే. ఆ! ఓకే. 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 ఆ! అవునవును. చూసినా. ఆ!
సో వారం రోజులు నేను ఫోన్ చేస్తే లేపలేదు అనుకుందాం.
ఆ! అవును.
ఇప్పుడు ఆ థాట్ అనేది అట్లా ఉండిపోయింది అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఖాళీగా ఉన్నప్పుడు పార్క్లో మొక్కలు నాటుతుంటే మళ్ళీ గుర్తొస్తే చేతులు కడుక్కొని ఫోన్ చేస్తే లేపలే.
హ్మ్.
ఇప్పుడు నేను మంచివాడిని కాబట్టి వాడి గురించి ద్వేషించలేదు, వాడి గురించి ఎవరికి ఏమీ చెప్పలేదు, వాడిని బ్లేమ్ చేయలేదు.
అవును. అవును. అవును.
కానీ ఒక 4-5 టైమ్స్ లేదా 10 టైమ్స్ నాకు గుర్తొస్తే నేను ఫైనల్గా ఒక మెసేజ్ పెట్టా, ఈ రోజుతో ఆ థాట్ ఎండ్ చేసేస్తున్నా, నువ్వు డబ్బులు ఇచ్చినా ఓకే, ఇయ్యపోయినా ఓకే, ఇక జీవితంలో అడగను అని నేను ఎండ్ చేసేసిన.
హ్మ్.
అంటే డబ్బు వదులుకున్నట్టే కదా, కానీ నాకు ప్రశాంతత ముఖ్యం డబ్బు కంటే కూడా.
అవును.
రెండోది, ఇప్పుడు తినడానికి పెద్ద ప్రాబ్లం ఏం లేదు నాకు. నిజంగా లేకుంటే నేను వాళ్ళ ఇంటికాడ కూర్చునేవాడిని, అది వేరే.
ఇది జరిగి ఒక సంవత్సరం అయింది.
హ్మ్.
నేను మర్చిపోయాను ఇంకా అసలు ఆ వ్యక్తి.
హ్మ్.
ఆ తర్వాత ఈరోజు పొద్దున్న నాకు ఫోన్ వచ్చింది.
హ్మ్.
నేను మీ మెసేజ్ చూశాను, మీకు డబ్బులు పంపలేదా నేను అంటే,
హ్మ్.
వాళ్ళు పంపామనుకున్నారు పాపం, పంపలేదన్న.
హ్మ్.
వెంటనే పంపించాను.
హ్మ్.
వాళ్ళు ఏమనుకున్నారు, చాలా టైం అయిపోయింది కదా, పేమెంట్స్ క్లియర్ అయ్యింది వాళ్ళు అనుకున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు నేను ఏ స్టోరీ అల్లుకోలేదన్నమాట.
హ్మ్.
అంటే అతన్ని ద్వేషించలేదు, అతన్ని కోప్పడలేదు, అతని గురించి ఎవరు చాడీలు చెప్పలేదు, కాబట్టి ఫ్రెండ్షిప్ అట్లాగే ఉంది.
హ్మ్.
ఒకవేళ నేను అవన్నీ నా మనసులో చేశాను అనుకో, అతను ఫోన్ చేయగానే ఫస్ట్ నాకు కోపం వస్తుంది, అవునా కదా?
హ్మ్. హ్మ్.
అందుకే మనం ఏం చేసినా దాన్ని కరప్ట్ చేయకుండా డీల్ చేయాలి విషయాన్ని, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఆ!
సో జీవించడం అనేది అత్యంత సులువు.
హ్మ్.
తర్వాత మనకు రెండు పదాలు ఉన్నాయి, బతకటం, జీవించడం.
హ్మ్. హ్మ్. బతకడం, జీవించడం.
బతకడం అంటే ఇంకా గతానికి భవిష్యత్తుకి జోడించి జీవించడం, అందుకే బతుకు ఈడ్చడం అంటారు సంసారం.
హ్మ్.
అంటే ఏం చేసినా
ఆ! అయితే పప్ప ఈడ్చడం ఏదైతే ఉందో దాన్ని సంసారానికి ఎందుకు టాలీ చేస్తారు? సంసారం అంటే పెళ్ళి కదా!
అట్లేం కాదు, ఏదైనా సంసారమే.
మరేంటిది? వివాహ బంధం.
సంసారం అంటే నీవు కావాలని తెలుసో తెలియకో కొన్నిటితో మానసికంగా శాశ్వత బంధం ఏర్పాటు చేసుకోవడం సంసారం అంతే. సన్యాసికి కూడా సంసారం ఉంటుంది.
అంటే అది ఏదైనా కావచ్చా?
ఇప్పుడు చిన్నజీయర్ స్వామి కూడా సంసారం ఉంది.
ఆ! అహా! అంటే ఇప్పుడు ఈ వర్డ్ ఏదైతే ఉందో అది ఏ ఫీల్డ్‌లోనైనా కావచ్చా?
ఏ ఫీల్డ్ అయినా సంసారం is nothing to do with wife and husband.
మరి కానీ సంసారం అనంటే పెళ్ళి అని అనిపిస్తది.
అది అజ్ఞానం వల్ల అట్లా అంటారు అంతే.
తెలియకనా?
సంసారం అంటే నీ మనసులో ఏర్పరచుకున్న బంధం, that's all. నీలో సంసారం పుట్టింది, ఇంక అయిపోయింది. నువ్వు కిరాణా షాప్ చేస్తావు, అది కూడా సంసారమే.
<chuckles> అయితే అయితే దాన్ని బట్టి అందరూ ఏదో ఒక <laughs>
ఒక స్కూల్ పెట్టుకున్నాడు, అది సంసారం. అందరు సంసారులే. ఓన్లీ ఎన్లైటెండ్ మ్యాన్ మాత్రమే సంసారి కాదు,
హ్మ్.
సన్యాసి కూడా కాదు అతను. అతను ఎక్కడ ఉంటే అక్కడ బంధం లేకుండా ఆపరేట్ చేస్తుంటాడు అంతే. ఒక రాజుకి అనిపించింది, ఈ రాజ్యం ఇదంతా సంసారం, దీని నుంచి బయటపడాలి అంటే ఎవరో ఒక కాంటాక్ట్ ఇచ్చారు.
అంటే హ్మ్.
ఒక గురువు ఉన్నారు, అతనికి ఆతిథ్యం ఇవ్వు,
హ్మ్. హ్మ్.
అతని సమక్షంలో నీ ప్రశ్నలకి జవాబు దొరుకుతుందని చెప్పారంట.
హ్మ్.
ఫైనల్గా రథం గీతం పంపించి తెప్పించాడు గురువుని. అతను చిన్న బుడ్డగోచి పెట్టుకుని ఉన్నాడు అంతే. చూసి నవ్వాడు, ఏం రాజా ఇంత లంపటం పెట్టుకున్నావు, నువ్వు ఆనందంగా ఎట్లుంటావు చెప్పు.
హ్మ్.
నాకు తెలుసండి గురుదేవ, అందుకే పిలిపించాను మిమ్మల్ని. అంటే వదులుకోవాలన్నా వదులుకోలేను కదా, అందుకని కొన్ని ప్రశ్నలు జవాబులు ఉన్నాయి.
<chuckles>
ఆ తర్వాత మంచి బెడ్ ఏర్పాటు చేస్తానంట. మేము సర్వసంగ పరిత్యాగులం, మాకు అవన్నీ అక్కర్లేదన్న, మేము నేల మీద పడుకుంటాం, అవన్నీ మీరు మీ బోటి వాళ్ళకి, ఇందులో ఇరుక్కున్నారు మీరు అదే.
హ్మ్. ఆ! ఆ!
ఆ తర్వాత ఒక 1 మంత్ గడిచింది.
హ్మ్.
ఇంకా మధ్య మధ్యన they are discussing. అప్పుడు ఇతను ఒకటే చెప్పాడు, ఏవైతే ఉందో వాటిని మనసులోకి వెళ్ళి తీసేయి, that's all అని చెప్తే, నువ్వు వదిలిపోక్కర్లే, రాజ్యం శాశ్వతం అనుకోకు, రాజ్యం ఉన్నందుకు రాజ్య పరిపాలన చేయి, కొంచెం అటు ఇటైనా పట్టించుకోకు, నీకు సాధ్యమేం చేయి అని చెప్పాడు.
హ్మ్.
సో తనకేదో అర్థమైంది, కొంచెం నిజంగానే పరిపాలన బాగుంది, భార్య ఏదన్నా పట్టించుకోవడం మానేశాడు, తను చెప్పేది చెప్తున్నాడు, ఇక్కడ పిసపిసలేదు, ఇతను చెప్పింది చాలా బాగుంది అన్న భావన కలిగింది.
హ్మ్.
ఒకరోజు ఎర్లీ మార్నింగు ఇద్దరు నదిలో స్నానం చేద్దామని పోయారంట.
హ్మ్. ఓకే.
ఇద్దరు నదిలో దిగి ఈత కొడుతున్నారు.
ఓకే.
హఠాత్తుగా ఎవరో ఉండి, మహారాజా మీ వెనక్కి తిరిగి చూడండి అంటే ఆ రాజ్యభవనం అంతా అంటుకుపోతుంది.
ఓహ్!
అయ్యో నా రాజ్యభవనం అని వచ్చేసింది.
ఓకే. ఓకే.
వచ్చి ఇప్పుడు పరిగెత్తినా అది ఎలాగో కాలిపోతుంది, నిదానంగా పోదాంలే అనుకున్నాను
<chuckles> ఎన్‌లైటన్ అయిండా?
అని మీరిచ్చిన ఆలోచనే గురుదేవ ఇది అని చెప్పేలోపు, మీరు ఇచ్చిన ఆలోచన వల్ల చూడలేదు నాకు ఎంత స్థితప్రజ్ఞత వచ్చింది అని గురువుని చూస్తే వాడు లేడు, వాడు పరిగెడుతున్నాడంట.
ఎన్‌లైటన్ అయిపోయిండా? ఆ! హ్మ్. ఎందుకు?
ఎందుకు అట్లా పరిగెడుతున్నాడంటే నా గోచి ఆరబెట్టినా అన్నాడు.
అయ్యి <laughs> ఓకే.
అంటే ఇప్పుడు గురువు కంటే ఇతను మంచి స్థితిలో ఉన్నట్టు.
అవును.
అందుకే చెప్తున్న వాళ్లకు సంసారం లేదనుకోవద్దు.
ఆ! యెస్.
ఇప్పుడున్న గురువులకి స్వామీజీలకు కూడా చాలా పెద్ద పెద్ద సంసారాలు ఉన్నాయి. వాళ్ళు నిజంగా సంసారం ఉన్నారా లేదా ఎప్పుడు తెలుస్తుంది అంటే అవన్నీ పీకితే తెలుస్తుంది, వాళ్ళు ఆనందంగా ఉంటారా లేదా అని
హ్మ్. అవును. వాళ్ళకేదైతే స్థానం ఇచ్చిర్రో అది నుండి కొంచెం జరిపితే తెలుస్తది.
తెలుస్తుంది. అట్లా కాకుండా if you are really understood life, ఇక నీకు బాధ ఉండదు.
ఇచ్చిన లగ్జరీలను. ఆ!
ఉంటే ఉందని, లేకపోతే లేదని, పని చేస్తే చేస్తున్నామని, చేయకపోతే చేయలేదన్న స్ఫురణ తప్ప అమ్మో అది లేకపోతే నేను లేను అంటే బంధం ఏది లేని స్థితియే జీవితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవించినప్పుడు అంతే బంధం అంటే ఏంది, గతం భవిష్యత్తే కదా.
అవును.
ఇప్పుడు ఎవడన్నా చెప్పాడు మా సంస్థ పెట్టి 25 సంవత్సరాలు అయింది, అది బంధమే కదా.
అంటే నువ్వనే ఆ బంధం వేరు. ఇట్లా కనెక్షన్స్ ఉండే బంధం వేరు.
బంధం అంటే మనసులో ఒక దానికి లింక్ చేయడమే.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు నీకు ఏ బంధాలు లేవు అనే కనిపిస్తుంది ఎవరో, కానీ వాడి వాడు వాడు తినే చిప్పతో వాడికి అటాచ్మెంట్ ఉందనుకో, వాడు సంసారి.
ఆ! ఆ! నిజానికి లేవు. ఆ! ఆ!
అందరూ సంసారులే, సన్యాసులు, సాధువులు, గురువులు అందరూ. ఓన్లీ ఎవరికైతే మానసిక బంధాలు లేవో వాడొక్కడే ఎన్లైటెడ్. కానీ చూడ్డానికి పెళ్ళైన వాళ్ళు సంసారులని, కాషాయం కట్టుకున్నవాడు సన్యాసిని అట్లా అనుకోవడానికి లేదు.
హ్మ్. ఆ! అవునవును. నిజానికి అలానే కదా అనుకుంటారు మా పప్ప.
ఆడి సంసారం వాడికి ఉందేమో, వాడి జోలే.
అవును.
ఇప్పుడు భార్యను ఏమన్నంటే భర్త కోపం వచ్చింది, ఈ జోలను ముట్టుకుంటే వాడికి కోపం వస్తుంది.
చిప్ప. చిప్ప. అవును. అవునవును.
కోపం సేమ్ కదా.
అవును.
కానీ పప్పా ఓకే.
కోపం రావద్దని కాదు, అటాచ్మెంట్ లేదు.
ఇప్పుడు మన పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ తాతయ్య ఉన్నారు కదా! తను కూడా ఒక చిప్ప మీద తనకి ఇష్టం కలిగింది. చిప్ప అదే మట్టి పాత్ర. తను తనతో ఉంచుకున్నాడు. వెళ్ళేటప్పుడు కూడా నేను ఇది తీసుకెళ్తానని ఇది లేకపోయినా కూడా పర్లేదు అది కూడా అన్నాడు ఆ తాతయ్య.
అది కరెక్ట్, అది మంచి స్థితి.
ఆ! ఆ!
అంటే నువ్వు వస్తువుల్ని పాడేయమని కానీ మనుషుల నుంచి దూరం జరగమని కానీ చెప్పారనుకో, అది నిజమైన శాస్త్రము కాదు, అది అందులో ఒక కుట్ర ఉంటుంది. ఎవరిని వదిలిపెట్టకు, మనసులో తీసి.
హ్మ్.
మనసులో తీసే అంటే చెడిపోయమని కాదు, నీతో మాట్లాడుతున్నప్పుడు పరిపూర్ణంగా మాట్లాడు. ఈ టాక్ అయిపోయింది, నువ్వు అట్లా కిచెన్లోకి వెళ్ళావు, నేను స్టూడియోకి వెళ్ళాను, ఇప్పుడు నీ గురించి నేను ఆలోచించకూడదు, సంవత్సరమే ఆలోచించకూడదు.
హ్మ్. కరెక్ట్.
ఆలోచిస్తే వెంటనే ఫోన్ చేయాలి, కనుక్కోవాలి ఎవరి గురించి అయినా, వైఫ్ అండ్ లవ్వర్స్ అయినా ఎవరైనా.
అంటే అది ఎవ్వరి గురించి అయినానా? వైఫ్ అండ్ హస్బెండ్ గురించైనా? లవర్స్ అయినా కూడానా? తల్లి కొడుకులైనా కూడానా? ఓకే. కానీ ఇదంత సులభమా?
ఇది ఒక్కటే సులభం. ఇంకా మిగతావన్నీ తెలియక సరిగ్గా చెప్పకపోవడం వల్ల.
మరి ఎందుకు ఇదే కష్టమైతుంది పప్పా అందరికి?
ఇప్పుడు నేను చెప్పినా కదా, ఇది నువ్వు ఇంప్లిమెంట్ చేయడం వెరీ ఈజీ.
ఆ!
ఇప్పుడు ఒక గిన్నె కొనుక్కో, ఆ గిన్నెను ఉపయోగించుకోవడం వరకు నీ పని.
ఆ! ఆ! ఓకే. ఓకే.
సొట్టబడితే సొట్టతి, పోతే వెతుకు, అక్కడితో అయిపోయింది నీ పని.
ఆ! ఓకే. పప్పా ఇప్పుడు ఎవరితోనైనా సహజమే అని చెప్పినావు. మరి వీళ్ళందరూ భగవంతుడితోని, గురువుతోని లింక్ చేస్తారు కదా!
చేసుకోవద్దు
అయితే ఆ భగవంతుడితోని కూడా సహజమేనా? అంటే భగవంతుడితోని కూడా డిటాచ్ అయిపోవచ్చా?
100%. ఇప్పుడు ఇప్పుడు మా వైలిన్ సార్ దగ్గర ఎందరో వైలిన్ నేర్చుకుంటారు, ఆయన దగ్గర లైఫ్ అంతా ఎవరు ఉండరు, నేర్చుకుని వెళ్ళిపోతున్నారా లేదా?
గురువుతోని కూడా డిటాచ్ అయిపోవచ్చా? ఆ! హ్మ్. వెళ్ళిపోతుంది.
గురువుని వదిలేస్తేనే నువ్వు నిజమైన శిష్యుడివి, నిన్ను వదిలించుకుంటేనే ఆయన నిజమైన గురువు.
ఓకే. అలా ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు ఒక డాక్టర్ పేషెంట్కున్న సంబంధం, పేషెంట్ని ఎప్పుడు ఇంటికి పంపించలేదనుకో, ఆయన గొప్ప డాక్టర్ కాదు, వాడు దొంగ నా కొడుకు అని అర్థం.
అర్థమైంది. ఆ! అవును. <chuckles> అవునవును.
బేసికల్లీ రియల్ డాక్టరు ఒక్క డ్రగ్ లేదా ఒక్క మెడిసిన్ ఇచ్చి నువ్వు లైఫ్లో రాకుండా చేస్తాడు అంత,
ఆ! యెస్. నిజంగా అందుకే డాక్టర్‌ని దేవుడితో సమానం అంటారా?
దేవుడితో సమానం. సో నిజమైన వ్యక్తి నిన్ను విడుదల చేస్తాడు, మూర్ఖుడు నిన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తాడు.
అయితే డాక్టర్ ప్లస్ గురువు సేమ్ పొజిషన్ అన్నట్టు.
ఇద్దరు ఒకటే, ఆశ్రమమే హాస్పిటల్. ఎందుకంటే అక్కడ ఫిజికల్ ప్రాబ్లంతో పోతున్నారు, ఇక్కడ మానసిక సమస్యతో పోతున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ శరీరం కుదుట పడ్డానికి, ఇక్కడ మనసు కుదుట పడ్డానికి, అంతకుమించి వేరేం లేదు.
ఆ! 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 ఓకే.
అందుకని నేను సంసారిని కాదు, సన్యాసిని కాదు, నేను కొత్త పదం కనుక్కున్నాను, నేను సామరస్యాన్ని.
ఆ! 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 చెప్పినవు. చెప్పినవు.
అవును అని చెప్పడం కాదు.
నేను నీతోనే విన్నా పప్పా.
ఇప్పుడు మీ అందరితో ఉంటే మీతో ఉంటాను, కానీ నాకు మీతో బంధం ఏమీ లేదు.
హ్మ్. అవును.
అంటే మీకేమన్నా అయితే చేయవలసింది చేస్తాను, బాధపడ్డేమీ ఉండదు.
అవును.
No no sorrow or sadness.
అయితే పప్పా కొందరు అంటారు కదా! అంటే అతనికి బాధ లేదు. అంటే అసలు మనసనేది లేదు అని అంటారు. ఇది అక్కడ టాలీ అయితదా? మనసనేది లేదు అంటే అది తిట్టినట్టు అనిపిస్తది పప్పా.
తెలియక ఎట్లుందంటే అసలు రోగమే లేదు వీడికి అన్నట్టుంది అది.
ఆ!
అయితే అది మరి హ్మ్.
ఆలోచనలు ఉండని, వాదించకూడదు. మన ఇంట్లో వస్తువులు ఉండాలి కానీ మన కాళ్ళకు చేతులకు కొట్టుకోవద్దు కదా.
<chuckles>
టీవీ ఎందుకు మూలకు పెట్టాం?
అది అక్కడే ఉండాలి కాబట్టి.
దేశ మధ్యలో పెట్టుకోవచ్చు కదా.
<chuckles> అవును.
కొత్త ఫ్యాన్ మధ్య గుద్దుకొని కింద పడతాం.
అవును.
తర్వాత మన గోడలు చేతులకు టచ్ కాకుండా పెట్టుకుని సీలింగ్ ఇంత హైట్ పెట్టుకోవచ్చు కదా.
తలకి తాకకుండా.
మంచి అన్నీ ఉండాలి, బట్ ఏది నిన్ను బాధించకూడదు అన్నది ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిన ఒక జీవిత పరమార్థపు సత్యం అది.
హ్మ్. హ్మ్.
లేదా you are going to suffer.
హ్మ్.
ఎక్కడో చోట నీ మనసు ఒక దానికి లింక్ చేస్తావు, ఆ లింక్ చేసిన దాన్ని ఎవడోడు ముట్టుకుంటాడు. ఉదాహరణకి ఇది పవిత్రమైందని నువ్వు చెప్పావా, నిజంగా పవిత్రమైంది అయితే ఇది ఎవరికి అప్పచెప్పకు, నీకానే పెట్టుకో.
హ్మ్. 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 ఓకే. అవును. ఆ! అవును.
పవిత్రమైందని అందరి మధ్యన పెట్టి ఇప్పుడు వీడు వచ్చి స్నానం చేయకుండా ముట్టుకుని అబ్బా అసలు దరిద్రుడా అని అయిపోయా, నువ్వు అనవసరంగా లింక్ చేస్తేవి.
అవును. అవును.
అట్లా కాకుండా ఇది పవిత్రమైంది అనుకున్నావా, ఇంకా నీ గూట్లో పెట్టుకో, ఇంక గూటేసి లాకేసుకో.
అవును.
అందుకే దేవాలయంలో ఉన్న విగ్రహాన్ని రోడ్డు మీద పెట్టరు, అతన్ని లోపటేసి పెడతారు.
హ్మ్. అవును. దేవాలయంలో
ఎందుకంటే ఎవడో ఒకడు ముట్టుకోవచ్చు, మరి అప్పుడు దమాఖరాబ్ అయిపోతుంది.
అవును.
అందుకని ముట్టకుండా ఉండే ప్లేస్లోనే పెడతారు దాన్ని.
అవును. అవునవును. అవును.
ఇప్పుడు నాకు తెలిసిన ఒక మిత్రుడు ప్రతిరోజు ఉదయం పూజ చేసేవాడు.
హ్మ్.
ఎంత బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ అంటే ఇది. ఇంతే ఫోటో వెంకటేశ్వర స్వామి, ఇంకో చిన్న ఫోటో చౌడేశ్వరి అమ్మవారు, అతను వాళ్ళ ఆరాధ్యం, చిన్న శివలింగం కొనుక్కొట్టుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
కొనుక్కొచ్చుకొని ఇప్పుడు మీరు నగలు అవి పెట్టుకునే డబ్బు ఉంటుంది కదా, అట్లాంటి డబ్బా ఒకటి తెచ్చుకున్నాడు 50 రూపాయలకి అట్లా.
ఆ! హ్మ్.
ఆ డబ్బా లోపల ఇవన్నీ అమర్చుకున్నాడు. అమర్చుకొని దానికి లాకేసుకుంటాడు, ఏ ఊరెళ్ళినా తీసుకెళ్తాడు.
ఎక్కడికైనా తీసుకొనెళ్తాడా? ఓకే. వావ్!
అసలు ఎవరిని దాంట్లో ఉన్నది కూడా చూపించాడు. నేను పూజ చేసుకొని వస్తాను, డబ్బా ఎత్తుకుపోయి అసలు ఏం చేస్తాడో తెలియదు.
చేసుకొనొస్తాడు.
తర్వాత దానికి నేను ఉన్నాను కాబట్టి ప్రత్యక్షంగా నాకు తెలుసు.
ఏ మూలకు పోయి ఎక్కడికైనా యూజ్ చేయొచ్చు.
హాయిగా తిరుపతిలో ఎంత ఘనంగా పూజ చేసుకో అంత ఘనంగా చేసుకుంటాడు. దానికి పూలు వేస్తాడు, అవి వేస్తాడు, ఇట్లా ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, మొక్కుతాడు, ఇట్లా ఇట్లా అంటాడు, ఏమో చేసుకుంటాడు.
ఓహ్! <chuckles>
చేసుకొని అంత అయిపోయింది డబ్బా మూసుకొని దాన్ని ఎవ్వరికి అదే అదే అది లేదు, మీరు చూసుకోండి అట్లా.
మళ్ళొస్తారా? బావుంది.
అంటే ఇప్పుడు ఇంకా వేరే వాళ్ళు ముట్టుకుంటే అపవిత్రమవుతుందని తెలిసినప్పుడు వేరే వాళ్ళని ముట్టుకోనియకు.
నిజంగా. హ్మ్. అవును. కరెక్టే.
End of the story. మన శరీరం లాంటిది
హ్మ్. అంటే అతను జీవిస్తున్నాడా?
అని లింక్ చేయలేదు ఇంకా ఎవరికి.
ఆ!
అట్లా ఎవరి భక్తి వాళ్ళకు ఉందనుకో ఎంత హాయిగా ఉంటుంది.
ఆ!
మనం ఏం చేస్తాం, మన ఇంట్లో ఉన్న ఎవరు రాగానే, ఇప్పుడు నేను చేశాను కాబట్టి చెప్తున్నా, ఏమి చెప్పకు, తద్వారా ఎవరి ఇష్టం వచ్చో వాళ్ళు ఉంటారు, ఇది నా పద్ధతి, అందుకని నేను డిస్టర్బ్ కాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ఒకటో రెండో చెప్తాను, ఏదన్నా చేయండి, ఈ ఒక్క ఐప్యాడ్ ముట్టుకోకండి సరేనా అని చెప్తాను.
హ్మ్. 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 అవునవును. కరెక్టే.
అంటే నేను ఏది ముట్టుకున్నా నాకు ఇబ్బంది లేదు, కానీ ఐప్యాడ్ ముట్టుకుంటే నాకు ప్రాబ్లం అని తెలుసుకున్నాను కాబట్టి ముందే చెప్తాను.
అవును. అవును.
నేను చెప్పకైనా కూడా ఒకటి ముట్టుకోవడానికి వెళ్ళాడు అనుకో, దాన్ని తీసుకెళ్ళి నా బెడ్రూమ్ దాచిపెట్టి ఇంకా అయిపోయింది మా కథ.
అవును. అవును.
అంటే వాడికి అవకాశం ఇచ్చిన but he missed it.
హ్మ్.
So ఇక్కడిక్కడే ఉంది మార్గం, ఎక్కడికో హిమాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఆ! నేను ఇంతకుముందు కూడా ఒక అబ్బాయి అంటే మన ఫ్యామిలీ లో ఒకరు ఐప్యాడ్ తీసుకుంటుంటే నేను చెప్పిన, నువ్వు ఏదైనా తీసుకో పప్పా ఐప్యాడ్ మాత్రం తీసుకోవద్దు.
ఏదైనా అడుగు మేము ఇస్తాము, కానీ ఇది మాత్రం ఇవ్వమని చెప్పాను.
అంతే.
కానీ సిచ్యువేషన్ వచ్చింది, నీ ఇష్టంతో ఇచ్చాను.
అదే.
ఓకే.
సో జీవించడం అంటే ఏందో నువ్వు చెప్పు, ముగిద్దాం.
జీవించడం అంటే జీవించడం.
అదొకటి. రెండవది ఎలా అన్నదానికి,
అంటే వర్తమానం అదే వర్తమానం కాకుండా ఫ్యూచర్ భవిష్యత్తుని గతాన్ని జోడించకుండా వర్తమానంలో జీవించడం.
నువ్వు చేసే పనికి గతాన్ని భవిష్యత్తును జోడించకుండా ఉండడమే ధ్యాన స్థితి అంటే.
నువ్వు చేసే పనికి గతాన్ని భవిష్యత్తుని జోడించకుండా జీవించడమే జీవించడం.
జీవించడం, దానికే ధ్యాన స్థితి, ధ్యానం అని పేరు.
ఓకే. దానికే ధ్యానం అని పేరు.
అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా
ఓకే.
ఇది నిజంగా అర్థమైతే చాలా పడిపోతాయి.
అయితే ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా పాస్ట్‌ని మర్చిపోవాలని అవన్నీ కూర్చుని చేస్తాం.
అవి అది ధ్యానం కాదు. ఇంకా అసలు పాస్ట్ లేనే లేదు, ఎట్లా మర్చిపోతావు?
అదేంటి? ఆ! అవును పప్పా, పాస్ట్ ఎందుకు పీడిస్తది పట్టుకొని? అంటే హ్యాపీ అని తెలుసు.
పాస్ట్ పీడించదు, ముళ్ళకంచె పీడించదు, నువ్వు దాన్ని ముట్టుకుంటే పీడిస్తుంది.
పాస్ట్ పట్టుకొని పీడించదు, మనమే పాస్ట్ను పట్టుకుంటాం
పప్పా.
పట్టుకుంటాం, పట్టుకొని
ఆ!
కాబట్టి అది పీడిస్తుంది.
దాన్ని
అయితే పప్పా ఇంకోటి తెలుసా? ఇప్పుడు పాస్ట్‌లో హ్యాపీగా ఉన్నారు చాలా. దాన్ని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వీళ్ళు పాస్ట్‌లోనే ఉంటున్నారా?
అవును,
కొందరు పాస్ట్‌లో బాధపడ్డారు.
నోస్టల్జిక్ దాన్ని, it's called nostalgia.
ఆ! ఆ!
Nostalgia
ఇప్పుడు
పాస్ట్ను ఎప్పుడు ఫాస్ట్గా ఎదులేసి ముందుకు వెళ్ళిపోవాలి.
అంటే వర్తమానపు అనుభూతి తగలనంత వరకు మంచిగా ఉంది.
<laughs> పేలింది. <coughs> హ్మ్.
వర్తమానపు అనుభూతి నువ్వు మిస్ అయినావు అనుకో, ఎప్పుడు గతంతో నిండుతూ ఉంటుంది.
హ్మ్.
ఒక గురువుని అడిగారు, మీరు హిమాలయాలు చూశారా, అది చూశారా, ఇది చూశారంటే, అసలు ప్రతిరోజు నా కళ్ళ ముందు వికసిస్తున్న పూలను చూడ్డానికే నా జీవితం సరిపోతలేదు, అక్కడికి ఎక్కడ పోదునయ్యా అని చెప్పాడంట.
హ్మ్. హ్మ్.
అంటే ఈ క్షణం చాలా జరుగుతుంది, లైఫ్ అన్ని చోట్ల ఫ్లోరిష్ అవుతుంది, మనం చూడటంలే.
అవునవును. అవును.
గొప్పది ఎక్కడో ఉంది అనుకోవడం
ఓకే. పప్పా, మరి ఆ పాస్ట్‌ని, ఆ జరగబోయే ఫ్యూచర్‌ని జోడించకుండా జీవించడం అంత సహజమా?
అదొక్కటే సహజం.
ఎట్లా సహజం చెప్పవా ఒక్కసారి?
ఇట్లనే నన్ను చూస్తే తెలుస్తలేదా?
కానీ అందరికీ సహజం అవుతలేదు కదా!
అందరికీ సహజం ఇది ఒక్కటి, కానీ వాళ్ళకి భయం అవుతుంది అనమాట. అమ్మో ఏమైనా అయిపోతుందేమో అని భయం వస్తుంది.
హ్మ్.
ఒక వారం రోజులు ప్రయోగం చేస్తే అయిపోతుంది కదా.
హ్మ్. అవును.
చేసిన తర్వాత ఇది బాగుంది, అది బాగుంది అని నీకు తెలుస్తుంది.
అయిపోతది. ఓకే. నువ్వు పాస్ట్‌ని, ఫ్యూచర్‌ని జోడించకుండా ఏదైతే ధ్యాన స్థితిలో ఉన్నావో, ఇప్పుడు జీవితాన్ని జీవిస్తున్నావో.
అట్లా అనడానికి లే, కాదు, పాస్ట్ ఫ్యూచర్ జోడిస్తాను కొన్నిసార్లు, but I'm not serious about it.
ఓకే. ఓకే. ఆ! okay. Okay. Okay.
ఉపదేశాలు ఎప్పుడు రిలీజ్ కావాలి?
ఆ! ఆగస్ట్‌లో అవ్వాల్సి, జూలై ఎండింగ్‌లో లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్‌లో అవ్వాల్సింది ఉండే.
అవ్వలేదు కదా. అవ్వకపోయినా పర్వాలేదు అనుకునే ఇవంతా ప్లాన్ చేస్తున్నా నేను.
ఆ! అవునవును. అయితే పప్పా, నేను అడిగేది ఏంటంటే, నువ్వు పాస్ట్‌ని, ఫ్యూచర్‌ని జోడించకుండా ఎప్పుడైతే వర్తమానంలో ఆ!
అదే వర్తమానం అంటే
ఓకే. ఓకే. పాస్ట్‌ని, ఫ్యూచర్‌ని జోడించకుండా జీవించినావు కదా! అది ఫస్ట్ సంఘటన నీకు ఎప్పుడు జరిగింది?
పాస్ట్ని ఫ్యూచర్ని జోడించకుండా ఉండడమే జీవించడం అంటే.
ఆ!
మళ్ళీ స్పెషల్గా జీవించేదేమి?
అది నీకు ఎలా తెలిసింది? ఎప్పుడు తెలిసింది?
2009కి ముందు కొంత అనుభవం తెలిసింది నాకు.
ఆ!
అప్పుడు నేను చేసింది ఏంది, నాకు బొమ్మలు చేయాలనిపిస్తే మట్టి బొమ్మలు చేసిన. ఇంకా వీడు అప్పుడు చిన్న పిల్లగాడు, అంటే వీడు సాక్షి, వీడు ధీరజ.
హ్మ్. ఆ! అవునవును. ఫొటోస్లలో కూడా ఉన్నాడు. హ్మ్.
తర్వాత నడవాలనిపిస్తే హాయిగా నడిచేవాడిని
ఇంతున్నాడు కదా! చిన్నగా.
తైచి చేసేటోడు.
ఒక్కడే. నీకు గుర్తుందారా?
తైచి చేసేటోడు.
తైచి. తర్వాత బాల్ గోడ కొట్టి బ్యాట్తో ఒక్కడనే ఆడేవాడిని మన బ్యాక్ సైడ్, బ్యాక్ యార్డ్ పాతింట్లో అది.
హ్మ్.
తర్వాత వీడిని నేను పెట్టి షార్ట్ ఫిల్మ్ తీసేవాడిని.
హ్మ్.
మా నలుగురితో కూడా.
బోల్డ్ అన్నీ.
హ్మ్.
అంటే సక్సెస్ ఫెయిల్యూర్కి అతీతంగా పని చేయడం అప్పుడు మొదలైంది.
అదే నిన్న మేము ఒక షార్ట్ ఫిలిం మేక్ చేసిన
హ్మ్.
చూస్తా, అది ఇప్పుడు చూస్తాను.
చూసారా? సిచ్యువేషన్ బేస్గా అప్పటికప్పుడు చేసేసిన.
Very good.
Sai అప్పటికి లేకుండే.
దాన్ని అదే నేను We transfer చేశాను, అది అప్లోడ్ చేసుకుందరు,
దానికి కొంచెం.
చేస్తాను నేను
తెలుసా అసలు మనం సాయిని కూడా యాడ్ చేసుకోవాల్సింది ఉండే.
అది ముగిద్దాం.
కానీ లేదు.
సో జీవించడం అనేది అతి సులువు.
హ్మ్. పప్పా నువ్వు ఓకే. నువ్వు చెప్పినయన్నీ ఓకే. నీకు 2009 ముందు నీకు కొంచెం స్ఫురణ కలిగింది.
స్ఫురణ కలిగింది మొట్టమొదటిసారి.
కొన్ని ఆ సిట్యుయేషన్స్ చెప్పు.
కొంచెం చెప్పిన కదా, అట్లా అన్నీ ఈక్వల్ ఇంట్రెస్ట్తో చేయడం అఖండ స్థితి అంటాం కదా.
మట్టిది చెప్పినవు. అది ఇంకొకటి చెప్పవా?
అంటే నా మనసు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అఖండంగా ఉంది. అఖండంగా ఎందుకు ఉందంటే సింపుల్, నా శ్రద్ధ మారడం లేదంతే, ఇంతకుమించి వేరే జవాబే లేదు.
అంటే నీ మనసులో జరిగింది కొంచెం ఆ వేవ్స్‌ని కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చెయి.
వేవ్స్ అన్నీ అణిగిపోయినాయి. ఇంకా శ్రద్ధ ఇప్పుడు పెయింటింగ్ వేయడం గొప్ప పని, తర్వాత చెత్త ఎత్తడం మామూలు పని.
ఆ! ఆ! ఆ!
ఇది అరిసిపోయింది 2009లో, అది బొంద పెట్టేసిన.
అదెలా? అది ఆ!
మొట్టమొదటి రెండు నేనేగా చేసేది, అందులో గొప్ప ఏంది మామూలు. ఇప్పుడు కుక్క సిట్టు ఎత్తింది నేనే, బంగారం ఎత్తింది నేనే, రెండు వేరే వారని చెప్తుంది మైండ్, because of society.
ఆ! ఆ! అవును. డాలీతోని ఆడుకుంది నువ్వే.
చిన్నప్పటి నుంచే మనకు గనక ఇట్లా చెప్పింటే అసలు మన ఇంట్లో ఉన్న కుక్క షిట్టు దాచిపెట్టుకుంటే మంచిదంటే అందరూ దాచిపెట్టుకుందరు.
ఆ! అవును.
మనకు చెప్పలేదు కాబట్టి మనం చేయట్లేదు అది.
<laughs> అవును.
అర్థమైంది కదా? అంటే ఎవరెవరో చెప్పింది నమ్ముతున్నావు.
అర్థమైంది. అర్థమైంది.
ఇప్పుడు ఈ నమ్మకాలన్నీ పక్కన పెట్టి నేను ఏ ఏ పనులు చేస్తున్నానో ఆయా పనులన్నిటికీ సమశ్రద్ధ పెట్టడం వల్ల అసలు పనే లేకుండా పోయింది.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు శ్రద్ధ మారితే వ్యాఖ్య ఎలా మారుతుంది చూడు.
అవును.
ఈరోజు ఏమేం చేశావు అంటే నేను జ్యూస్ చేసుకుని తాగాను, ఆ తర్వాత ఒక టాక్ చేశాము, ఆ తర్వాత నేను పడుకున్నాను, 3 పనులు అయినాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నాకు 3 పనులు లేవు.
అవును.
శ్రద్ధ మారలేదు కాబట్టి రకరకాల పనులు ఒకదాని తర్వాత ఒకటి, ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లో దొర్లుకుంటూ పోతున్నాం.
ఏముంది మరి? ఆ! అన్నీ అన్నీ సేమ్ వేలో. ఆ! ఓకే.
జ్యూస్ చేయడానికి టాక్ చేయడానికి మధ్యన ఏం లేదా మరి?
ఓకే. ఓకే. ఒక ఫ్లో.
అక్కడ కూడా శ్రద్ధనే ఉంది, శ్రద్ధగా నడుచుకుంటూ వచ్చి కూర్చున్నాను, తద్వారా పని కొనసాగుతుంది.
హ్మ్. హ్మ్.
శ్రద్ధ మారకపోతే అసలు మనసు అనేది వర్తమానంలో ఉంటుంది.
అవును. అవును.
శ్రద్ధ మారితే మనసు అనేది భవిష్యత్తులోకి గతంలోకి అట్లా ఇట్లా ఊగులాడుతున్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలంతే, సలహా అయ్యాను కదా,
హ్మ్. అయితే పప్పా ఇంతకుముందు ఒకటి వర్డ్ నమ్మకం అని వచ్చింది మధ్యలో. అది ఎందుకు చెప్పినావు?
తెలియదు నాకు.
ఆ! ఓకే. పప్పా ఇప్పుడు గతాన్ని, భవిష్యత్తుని జోడించకుండా వర్తమానంలో జీవించడం. అయితే ఇప్పుడు పెళ్లి అయితే ఏదైతే ఉందో అది ఫ్యూచర్‌ని బేస్ చేసుకోనా లేదా ఊహించుకోనా చేసుకుంటారు కదా! మరి అది?
అట్లా చేసుకునే వాళ్ళ గురించి నాకు తెలియదు, నేను ఎందుకు చేసుకున్నానో అది మాత్రమే తెలుసు.
ఆ! అంటే ఇప్పుడు ఫ్యూచర్‌లో ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొనే కదా వివాహం చేసుకునేది.
అదే దానివల్ల నీకు అయినా కాకపోయినా పర్వాలేదనుకొని చేసుకో.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు అయినా కాకపోయినా పర్వాలేదనుకుంటే నీకు హాయిగా ఉంటుంది.
హ్మ్.
పిల్లలు అయితేనే అయిపోయా, నువ్వు అనవసరంగా లైఫ్ అంతా బాధపడుకుని కూర్చోవాల్సి వస్తుంది. నేను అంటున్నది ఎక్స్పెక్టేషన్ చేయొద్దు అన్నట్లే.
హ్మ్.
దాని కింద ఇంకో థాట్ పెట్టమని చెప్పినాక ఫస్ట్ 2-3 నిమిషాల్లోనే అది కూడా చెప్పేసిన.
హ్మ్. అంటే మ్యారేజ్ చేసుకోండి.
ఒకవేళ
కానీ మ్యారేజ్ అనేది లైఫ్ లాంగ్ కలిసుండాలి అనే ఒక ఫ్యూచర్ ఒక ఊహతో చేసుకుంటారు. అలా ఉండక ఆ!
వర్తమానంలో ఉంటే లైఫ్ అంతా కలిసి ఉండడమే ఉంది ఎవరితో అయినా. ఇప్పుడు వర్తమానంలో గొడవైంది, 2 రోజుల తర్వాత నువ్వు మంచిగా ఉండటం లేదంటే అర్థం నువ్వు గతాన్ని గుర్తుపెట్టుకున్నట్టే కదా.
అవును. అవునవును. ఎగ్జాక్ట్‌గా.
అట్లా కాకుండా ఎప్పటికప్పుడే. ఇప్పుడు మన ఇద్దరం ఎగ్జాంపుల్, ఎంత ఘోరంగా వీకులాడుతున్నాయి నీతోటి, ఆ నెక్స్ట్ మూమెంట్ ఎట్లుంటుంది?
అవును. ఆ! ఆ! అవును. <chuckles>
Because I'm not remembering.
అవును.
నిజంగా గుర్తుపెట్టుకుంటే అసలు మీతో ఉండటం అసాధ్యం నేను, <laughs> అమ్మా అని చెప్పి వెళ్ళిపోవాలి.
అవును. <laughs> ఓకే.
సో నువ్వు గుర్తుపెట్టుకోకు, నేను గుర్తుపెట్టుకోను. వర్తమానంలో ఏం జరగాలి అది జరుగుతుంది, అది ఎలాగో జరుగుతుంది.
హ్మ్. అంటే అది రెండు వైపులా ఉంటే సాధ్యమా? ఒకవైపు మాత్రమే ఉంటే సాధ్యమా?
నువ్వైతే ఉండు, వేరే వేరే వాళ్ళ సంగతి మనకెందుకు, నువ్వు ఉండు.
హ్మ్.
నేను కూరగాయలు తీసుకొద్దామా?
హ్మ్.
అది కూడా ఎక్స్‌పెక్టేషనే కదా!
1 minute,
హ్మ్.
అది కూడా ఎక్స్‌పెక్టేషనే కదా!
అది కూడా ఎక్స్పెక్టేషన్
పక్కనోళ్ళు ఎలా ఉండాలి అని ఎక్స్‌పెక్ట్ చేయడం.
నీకు సంబంధం. అదే నువ్వుండు,
ఆ! ఆ! అవునవును.
మిగతా సంగతి తర్వాత.
అహా! నేను జస్ట్ ఫర్ నాలెడ్జ్. అంటే ఇద్దరు ఉంటేనా? లేదంటే ఒక్కరుండనా?
నీ ఉండు, నీ ఉండు ఫస్ట్, నువ్వు మంచిగా ఉండు.
ఓకే. ఓకే. మరి నువ్వున్నప్పుడు నేను కూడా ఉన్నా కదా పప్పా.
అది నేను ఉన్నా లేకపోతే ఎట్లే ఉంటాను, నేను నీకు లింక్ చేస్తలేను.
ఆ!
నేను ఎన్నోసార్లు చెప్పినా కదా, మీ లైఫ్ మీ ఇష్టం, మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే మీరు అదే చేసుకుందరు, అది నాకు సంబంధం లేదు. నేను ఎప్పుడు ప్రతిసారి చెప్తూనే ఉన్నా కదా క్లియర్గా. అది. సో ఇక్కడ ఆపేద్దాం, కూరగాయలు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ టాక్ ఎంత శ్రద్ధగా చేస్తున్నానో అంతే శ్రద్ధగా టాక్ ఎండ్ చేసి లేస్తూ, అంతే శ్రద్ధగా చెప్పులు వేసుకొని, అంతే శ్రద్ధగా నేను కన్నమ్మ కూరగాయల షాప్ వరకు వెళ్ళి, అంతే శ్రద్ధగా కూరగాయలు ఏరుకొని, అంతే శ్రద్ధగా ఇంటికి వస్తాం అనుకో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పని ఏం చేసినట్టు?
శ్రద్ధ అనేది అక్కడి నుండి ఇక్కడికి కంటిన్యూ అయితుంది.
శ్రద్ధ, అఖండమైన శ్రద్ధనే జీవించడం అంటే అనేది తాత్పర్యం.
శ్రద్ధ. ఆ! హ్మ్.
ఇది నేను పుస్తకాల్లో చదివి చెప్తున్నాను, నేను జీవిస్తూ చెప్తున్నాను.
అయితే పప్పా, ఈ ఒకటి ఎండ్ చేయడానికి ముందు అఖండ జ్యోతిని వెలిగించాలి అంటారు, ఇదేనా? అఖండంగా ఒక థాట్ మనలో.
అంటే అఖండ జ్యోతి అంటున్నారు కానీ అది కూడా ఖండ జ్యోతే, ఉపదేశారంలో ఉంటుంది.
ఆ! మరి ఎట్లా?
అఖండ భజన అని 24 అవర్స్ చేస్తారులా,
ఎలా? ఆ!
కానీ అందరూ ఒకరే అయ్యారు.
అది ఖండ భజన అమ్మా.
గ్రూప్ గ్రూప్ వైజ్గా కంటిన్యూ చేస్తారు.
అయినా కూడా ఖండ భజననే. ఎవడు అఖండ భజన అని ఈరోజు స్టార్ట్ చేసి ఇంకా నెక్స్ట్ 600 ఏళ్ళు 700 ఏళ్ళు కొనసాగుతలేదు కదా,
అఖండ జ్యోతి కొన్ని చోటలలో అఖండ కొన్ని సంవత్సరాల నుంచి.
అది ఓకే.
ఓకే.
Then
అంటే కొన్ని గంటలు పెట్టుకొని ఆ టైం వరకు అఖండం అంతే.
లేదు, కొన్ని చోట్ల ఆ సాంప్రదాయం ఉంది, నాకు అట్లా చేద్దామని ఉంది,
ఇప్పుడు మాతాజీ గాయత్రి హోమం శివరాత్రి అప్పుడు చేస్తారు. ఉదయం సూర్యోదయం నుండి సాయంత్రం సూర్యాస్తమయం వరకు.
నేను అట్లా